ఏపీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో, వైసీపీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో పురుడు పోసుకున్నటువంటి మెడికల్ కాలేజీలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సా కూటమి సర్కారు సారథ్యంలో వాటిని పీపీపీ మోడ్లో ప్రైవేటు వ్యక్తుల పరం చేయటం అన్నటువంటిది ఇప్పుడు తీవ్ర వ్యతిరేకత దీనిపైన వస్తున్నటువంటిది అందరికీ తెలిసిందే. అయితే దీనిపైన వైసీపీ పోరుబాట పట్టింది. వరుసగా రౌండ్ టేబుల్ సమావేశాలను నిర్వహిస్తూ వస్తుంది. మరి వైసీ వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం మెడికల్ కాలేజీని సైతం సందర్శించారు. ప్రైవేటీకరణ ఈ పీపీపీ విధానానికి మద్దతుగా జనం వ్యతిరేక మద్దతుగా కూడగట్టారు. అదే సమయంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. మరి ప్రస్తుతం ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ముమ్మరం చేశారు. సేకరించిన సంతకాలన్నింటినీ కూడా గవర్నర్కు అందజేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు ఆ నిర్ణయంతో ఉన్నట్టు తెలిసింది. అయితే ఈ పరిస్థితుల మధ్య కేంద్రం అనూహ్య నిర్ణయాన్ని తీసుకొచ్చింది. ఇక్కడ ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో పీజీ సీట్లకు భారీగా పెంచింది. గైనిక్, జనరల్ మెడిసిన్, ఇతర స్పెషాలిటీ కోర్సుల్లో ప్రస్తుతం ఉన్న వాటికంటే అదనంగా నూట ఆరు సీట్లు మంజూరు చేసింది పీజీ సీట్లు. మరి వాటిని భర్తీ చేయడానికి అవసరమైనటువంటి ప్రతిపాదనలు నేషనల్ మెడికల్ కమిషన్ ఆమోదం తెలిపింది. ఈ విషయాన్ని స్వయంగా ఆరోగ్య శాఖ మంత్రి ఏపీ ఏపీకి చెందినటువంటి సత్యకుమార్ యాదవ్ గారు తెలిపారు. ప్రకటన కూడా విడుదల చేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నిర్మాణాన్ని పూర్తి చేసుకొని ప్రస్తుతం తరగతులు కూడా కొనసాగుతున్నటువంటి ఐదు వైద్య కళాశాలల్లో కొత్తగా వచ్చిన సీట్లు అరవై పీజీ సీట్లు అండి. మరి ప్రస్తుతం పీజీ సీట్లు పీజీ వైద్య విద్యలో ప్రభుత్వం వైద్య కళాశాలల్లో పదిహేడు వందల అరవై మూడు బ్రాడ్ స్పెషాలిటీ, నాలుగు డిప్లొమా కోర్సులు సీట్లు ఉండగా మరి వాటి సంఖ్య ఇప్పుడు పెరిగినట్టు అయింది. పదకొండు కళాశాలలను కలిపి నూట ఆరు సీట్లు కొత్తగా మంజూరయ్యాయి పీజీ సీట్లు. జనరిక్ మెడిసిన్కి ఇరవై, గైనకాలజీకి ఇరవై, పీడియాట్రిక్ ఇరవై ఆరు, ఎనస్థీషియా పన్నెండు, రేడియాలజీ నాలుగు, ఇతర విభాగాలు కొన్ని మరికొన్ని కలిపితే సీట్లు మెడికల్ కమిషన్ కేటాయించింది. మరి వీటితో పాటు ఐదు వైద్య కళాశాలల్లో పీజీ సీట్లను కూడా పెంచడానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు కూడా ఎన్ఎంసి ఆమోదించింది. ఫలితంగా మచిలీపట్నం వైసీపీ హయాంలో వచ్చి క్లాసులు స్టార్ట్ అయినటువంటి వాటికి కూడా మెడికల్ మచిలీపట్నం పన్నెండు, నంద్యాల పదహారు, రాజమహేంద్రవరం పదహారు, విజయనగరం పదహారు, ఏలూరు నాలుగు సీట్లు, గుంటూరు మెడికల్ కళాశాలలకు ఇట్లాగా రేడియాలజీ విభాగం నాలుగు, ఆంధ్ర మెడికల్ కళాశాలలో ఎమర్జెన్సీ మెడిసిన్ నాలుగు, పీడియాట్రిక్ నాలుగు, అనంతపురం పదిహేను, కడపలో ఏడు, కర్నూలులో నాలుగు, శ్రీకాకుళంలో ఎనిమిది సీట్లు పీజీ సీట్లు అదనంగా పెంచారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు బాగానే చేశారు అని చెప్పుకోవాలి దీని ప్రకారంగా. కానీ ఇప్పుడు ప్రైవేటు పరం చేస్తుంటే అది సరైనటువంటిది కాదు అని వ్యతిరేకత వస్తున్నా కానీ ప్రభుత్వం దానివైపే ముందుకు అడుగులు వేస్తున్నటువంటిది పరిస్థితి. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.